అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ వ్యవస్థ కొనసాగింపుపై అయితే ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంటుంది. అయితే ఈ వ్యవస్థ అనేది కొనసాగించాలా లేదా అన్న దానిపై అయితే స్పష్టత అయితే రానుంది. అది ఏంటో ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందామండి. అంతకంటే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాలంటీర్ వ్యవస్థ అనేది ఉంటుందా లేదా ప్రతిదీ కూడా మీకు వెంట వెంటనే తెలుస్తుంది. అందుకోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే కూటమి ప్రభుత్వం రాగానే ఒక్కొక్క పథకం అమలు చేసుకుంటూ వస్తుంది. అలాగే దీనితో పాటు ముందుగా చూసుకుంటే ఇక్కడ మనకి పెన్షన్లు అయితే ఇచ్చారు. తర్వాత మనకి ఇక్కడ మెగా డిఎస్సి పైన, అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, అన్నా క్యాంటీన్ వివిధ పథకాల మీద సంతకాలు అయితే చేశారు. అయితే ఇప్పుడు సూపర్ సిక్స్ పథకం కింద ప్రతి ఒక్కరికి కూడాని మనకి మహిళలకు పదిహేను వందలు, అలాగే ఉచిత బస్సు కార్యక్రమం చేపట్టున్నారు. అయితే కూటమిలో చూసుకుంటే మనకి ఇక్కడ ఎన్నికల్లో ఇచ్చిన హామీల విధంగా వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుందని, పదివేల వరకు జీతం ఇస్తామని చెప్పేసి అంటున్నారు. దీనిపై ప్రభుత్వం అయితే ఇంకా స్పందించలేదు. కాకపోతే మనకిక్కడ మంత్రి గారు అయితే స్పందించారన్నమాట. ఏపీలోని వాలంటీర్ వ్యవస్థను తొలగించాలంటూ జరుగుతున్న ప్రచారంపై మంత్రి బాల వీరాంజనేయ ఖండించారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీకి ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. అలాగే వాలంటీర్లను వైసీపీ రాజకీయంగా వాడుకుందని, వారి భవిష్యత్తును దెబ్బకొట్టేందుకు ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. తాము అధికారంలోకి వస్తే వాలంటీర్లకు పదివేల జీతం ఇస్తామని టీడీపీ కూటమి హామీ అయితే ఇచ్చింది విషయం తెలిసిందే. అయితే ఇందులో మనకి మంత్రి గారు అయితే స్పందించారు. ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థ అనేది కొనసాగిస్తామని ఆయన అయితే స్పష్టత అయితే చేశారన్నమాట. దీన్ని బట్టి చూసుకుంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోని వాలంటీర్ వ్యవస్థ అనేది అయితే కొనసాగుతుంది. అయితే దీనికి సంబంధించి మనకి ఇక్కడ హై కమిటీ మీటింగ్ అయితే ఏర్పాటు చేయనున్నారు. అంటే మనకి ఇక్కడ ఆగస్ట్ ఏడుని చూసుకుంటే అంటే రేపు అన్నమాట. సో రేపు మనకి ఈ వాలంటీర్ వ్యవస్థపై అయితే అలాగే కీలక పథ పథకాలపై అయితే స్పష్టత అయితే రానుంది. దీన్ని బట్టి చూసుకుంటే వాలంటీర్ వ్యవస్థపై కూడా ఆ రోజైతే మనకైతే అప్డేట్ అయితే ఉన్నారనమాట. అప్పుడు మనకు తెలుస్తుంది వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా లేదా అని దానిపై అయితే ఆ రోజు స్పష్టత అయితే రానుందనమాట. చాలామంది ఏంటంటే ఇప్పుడు కొత్త వాలంటీర్లు తీసుకుంటారా లేదా పాత వాలంటీర్లు తీసుకుంటారా అని దానిపై అయితే కన్ఫ్యూజన్లు అయితే ఉన్నారు. సో దీన్ని బట్టి చూసుకుంటే మనకి రేపైతే మొత్తం కానీ వాలంటీర్ వ్యవస్థపై అలాగే మనకి ఇక్కడ అన్నదాత సుఖీభవ పథకం ప్రతి పథకాలకు సంబంధించి ఉచిత బస్సు ప్రతిదీ కూడాని రేపైతే స్పష్టత అయితే రానుందన్నమాట. సో ఏ అధికార ప్రకటన చేసినా కానీ మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని ద్వారా మీకు ఉపయోగపడుతుంది. ఏ పథకాలు ప్రవేశపెట్టినా కానీ మీకైతే తెలుస్తుందన్నమాట. సో ధన్యవాదములు. జై హింద్.